అది తెలంగాణ ప్రజలకే ఇచ్చారు.
రైట్. ఇప్పుడు ఇంకొక చివరిగా తీసుకున్నట్టయితే మీరు ఒక ఫైర్ బ్రాండ్, అంటే ఏదున్నా సరే కానీ ప్రశ్నించే తత్వం మీలో ఉంది. చివరిగా మీ పరంగా, మీ పార్టీ పరంగా గవర్నమెంట్కి ఏం చెప్పదలుచుకున్నారు?
నేను పార్టీ పరంగా అనేదానికంటే కూడా ఒక ఇండస్ట్రీ, ఒక అమ్మాయిగా, ఒక తల్లిగా, ఒక కోడలిగా, బాధ్యత కలిగిన ఒక జర్నలిస్ట్గా, ఈరోజు ఒక పత్రిక అధినేతగా ఇంత ప్రొఫైల్ పెట్టుకున్న నేను ఈరోజు ఒక్కటే అంటున్నా, తెలంగాణలో పోలీసుల వ్యవస్థని విచ్ఛిన్నం చేసింది గవర్నమెంట్.
పౌరుడు.
పోలీసులకు ఇవ్వాల్సిన మర్యాదలు కానీ వాళ్ళకి రావాల్సినవి కానీ ఈ రోజుకి లేదు. ఒక విలేకరులకు ఇవ్వాల్సిన రెస్పెక్ట్ లేదు, వాళ్ళని ఆదుకునే నాదుడు లేదు ఈరోజు మనం చూసుకుని ఉంటే. ముఖ్యంగా వీళ్ళెవ్వరు లేకపోతే ఈరోజు ప్రజలకి ఏం జరిగినా ఒక పట్టించుకోవడం కాదు కదా, చూసే ఇది కూడా మన దగ్గర కోల్పోతాం. ఎందుకంటే మీడియా అన్నది మనము ఊపిరి లాంటిది, పోలీసులు అన్నది మన రెండు కళ్ళు లాంటివి. ఈ కళ్ళు లేకున్నా ఊపిరి లేకున్నా ప్రజలకి ఏది కనిపించదు, మొత్తము అంధకారంలో ఉంటారు. ఎందుకంటే రక్షించాల్సిన పోలీసులు ఈరోజు భక్షించే ఒక పరిస్థితిలో కొంతమంది వ్యవస్థలు మారిపోయారు. ఈరోజు ఒక మంచి వార్త రాయాల్సినటువంటి ఒక జర్నలిస్టు లంచాలకు అమ్ముడుపోయే ఒక సందర్భాలు మనం చూస్తున్నాం. తన వల్ల చాలామందికి బ్యాడ్ నేమ్ రావడము, తన వల్ల ఎన్నో అవమానాలు ఎదుర్కొని ఎంతోమంది విలేకరులు ఉన్నారు, ఎంతోమంది జర్నలిస్టులు ఉన్నారు, ఎన్నో ఛానల్స్ ఉన్నాయి. ఎన్నో ఛానల్స్ ఈరోజు తెలంగాణలో మూతపడ్డాయి. దీనికి అన్నిటికీ కారణం గత గవర్నమెంటు, ఇప్పుడున్నటువంటి మన రేవంత్ రెడ్డి గారు. ఇలాంటి చర్యలు మీడియాకు స్వేచ్ఛనివ్వండి, పోలీసులకు రక్షణ ఇవ్వండి, ఫస్ట్ పోలీసులకు రక్షణ ఇవ్వండి. ఎందుకంటే ఒక ధర్నా జరిగితే పోలీసులు కొడుతున్నారు. నీ ఆర్డర్తో, నీ దిక్కుమాల ఆర్డర్లతో నువ్వు ఇచ్చినటువంటి ఇన్ఫెక్షన్స్ తోటి ఆయన చనిపోతే ఆయన కుటుంబం ఏమైంది ఎవరికి పట్టింపలేదు.